Hi friends, welcome to Manasa Recipes. Today recipe వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉసిరికాయతో ఉసిరికాయ నిల్వ పచ్చడిని మనం చాలా టేస్టీగా చాలా ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు మానస రెసిపీస్ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ పచ్చడి చేసుకోవడానికి ఇలా ఉసిరికాయల్ని బాగా నీట్గా వాష్ చేసుకొని తుడిచి ఆరబెట్టుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఉసిరికాయల్ని ఇలా నీట్గా వాష్ చేసుకొని బాగా తుడిచి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్లోనికి ముందుగా ఒక స్పూన్ మెంతులని వేసుకొని ఇలా కొంచెం వేయించుకోవాలి. చూడండి, ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత టూ స్పూన్స్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని వీటిని ఇలా కొంచెం చిటపటలాడేంత వరకు వేయించుకొని వీటిని ఇలా వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి ఇలా కొంచెం చల్లారిన తర్వాత వీటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఫైన్ పౌడర్లా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇలా ఒక కప్పు ఆయిల్, అంటే ఒక పావు కేజీ ఆయిల్ని వేసుకొని మనం ఇలా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయలన్నింటినీ కూడా వేసుకొని వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకొని ఇలా వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోనికి వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్రని వేసుకొని ఇవి కొంచెం ఇలా చిటపటలాడిన తర్వాత వన్ స్పూన్ నువ్వులు, వన్ స్పూన్ క్రష్ చేసిన ధనియాలని వేసుకొని ఇప్పుడు దీనిలోనికి ఇలా కొంచెం కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి ముద్దని యాడ్ చేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనిద్దాం. మనకిది చల్లారేలోపు వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ని యాడ్ చేసుకొని దీనిలోనికి ఒక ముప్పావు కప్పు సాల్టు, ఒక కప్పు కారంని, అలాగే మనం ఇందాక దంచి పెట్టుకున్న కొంచెం వెల్లుల్లి ముద్దని యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి తాలింపుని యాడ్ చేసుకుందాం. చూడండి, మనకిది ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. వేడివేడిగా ఉండగా వేసుకోకుండా ఇలా తాలింపు గోరువెచ్చగా అయిన తర్వాత వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దీన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి నేను ఇక్కడ ఇలా ఒక రెండు మీడియం సైజ్ నిమ్మకాయల్ని ఇలా రసం తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు దీన్ని మరొకసారి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారుగా మనకు ఎంత సింపుల్గా ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయిందో. ఇది ఇలా పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే పచ్చడి పాడవకుండా సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. చూడండి, మనకు చాలా టేస్టీగా సింపుల్గా ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది కదా. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.